భగవద్గీత 12వ అధ్యాయము. నిజమైన యోగులు ఎవరని అర్జునుడు అడుగుతాడు. నిరంతరము భక్తి శ్రద్ధలతో నిన్ను రూపంలో ఆదరించేవారా లేక నిరాకార రూపాన్ని ఆదరించేవారా అని అర్జునుడు శ్రీకృష్ణ భగవాన్ని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. ఎవరు మనసు ఏకాగ్రతతో నా యందు ఉంచుతారో, నన్నే నిరంతరము అత్యంత శ్రద్ధతో ధ్యానిస్తారో వారే ఉత్తమ యోగులు. ఇంద్రియాలను నిగ్రహించుకున్నవారు, సర్వప్రాణులను సమభావంతో చూసేవారు, సర్వభూతముల హితము కోరుకునేవారు, నిశ్చల మనసు, సచ్చిదానంద పరబ్రహ్మను నిరంతరము ధ్యానించేవారు కూడా నన్ను చేరుకుంటారు. అధర్మం కలిగిన వారికి మాత్రము నన్ను చేరు మార్గము కష్టతరమవుతున్నది. అలా కాకుండా నా మీద ఆధారపడుతూ అన్ని కర్తవ్య కార్యక్రమాలను నాకే సమర్పించి నాపై ఏకాగ్రతమై నన్నే ధ్యానించే వారికి నేను రక్షించెదను. నీ మనసుని బుద్ధిని నా మీద లగ్నం చేసి నువ్వు నాలో ఎల్లప్పుడూ ఉంటావు. ఇది నీకు సాధ్యపడకపోతే యోగాభ్యాసము చేయి. అది కూడా సాధ్యం కాకపోతే కర్తవ్యాన్ని కార్యక్రమాలని నా కొరకు చేయి. ఇది కూడా చేయకపోతే పాలపక్షాన్ని త్యాగం చేయి. పాలపక్షం త్యాగం చేయడం వలన పరమశాంతిని పొందుతావు. ఎవరిని ద్వేషించక స్నేహపూర్వకంగా కరుణాకరుడై మమతాహంకారాలను లేనివాడై అన్ని ధర్మాలను సమభావంతో చూసినవాడు, క్షమాగుణం కలిగినవాడు, ఈ లక్షణాలు ఉన్నవాడు నాకు చాలా ఇష్టమైన వాడు. ఇంద్రియాలని చక్కగా నియంత్రణలో ఉంచుకొని నా యందు శరణాగతుడై ఉన్నవాడు నాకు చాలా ఇష్టమైన వాడు. ఎవరికి కోపం తెప్పించనివాడు, అలాగే ప్రపంచంలో దేని వలన కూడా కోపం పొందనివాడు, ధర్మపరుడు, ఈర్ష్య లేనివాడు, కలతల నుంచి బయటపడినవాడు నాకు ఇష్టమైన వాడు. ఏమీ ఆశించనివాడు, శుచిగా ఉన్నవాడు, నిపుణుడు, ఊడు కలత చెందకుండా ఉన్నవాడు, అన్ని పనుల్లో కర్తవ్యాన్ని త్యాగం చేసేవాడు ఆయన నా భక్తుడు చాలా ఇష్టమైనవాడు. అయితే ఈర్ష్య ధర్మాన్ని అతీతుగా ఉంటారో అటువంటి భక్తులకి చాలా ఇష్టమైన వారు. శత్రువుల్ని మిత్రుల్ని సమాన భావంతో కలిగి ఉన్నవాడు, మన అవమానాలకు అతీతుడు, అహంకారాన్ని వీడినవాడు, సంతోషంలో నిత్యం తృప్తిగా ఉన్నవాడు నాకు చాలా ఇష్టం. పైన చెప్పబడిన ఉత్తమ గుణాలు శ్రద్ధతో స్వీకరించి ఎవరైతే అనుసరిస్తారో వారు అందరికన్నా నాకు చాలా ఇష్టమైన వారు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్తాడు. నిరంతరమైన శ్రద్ధ, ఇతరుల క్షేమం గురించి ఆలోచనలు, శాంతి పొందడం కోసం కర్మఫలాన్ని వదిలిపెట్టడం, కరుణ, భక్తి, శ్రద్ధతో చెప్పిన అన్నిటినీ నేను అంగీకరిస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.